అమరావతిపై పదే పదే అదే విషం. తాజా వర్షాలకు రాజధాని మునిగిందంటూ వైకాపా దుష్ప్రచారం. ఆ విష ప్రచారాన్ని భుజానికెత్తుకుంటున్న మరికొందరు. తాజాగా తిరుపతిలో ఆడిట్ విభాగం అధికారి విద్వేషకర వ్యాఖ్యలు. రాజధాని అమరావతిపై వైకాపా నాయకుల్లో ఇప్పటికీ అదే అక్కసు, అదే కడుపుమంట. అమరావతిపై విషం కక్కడమే ఇప్పటికీ వారి ఏకైక ఎజెండా. ఐదేళ్ల జగన్ పాలనలో అమరావతిని నామరూపాల్లేకుండా చేసేందుకు పన్నిన కుట్రలేవీ పారలేదు. అమరావతి శ్మశానమని, ఎడారి అని, గట్టిగా వర్షం పడితే అమరావతి మునిగిపోతుందని, నిర్మాణాలకు అక్కడి నేల పనికిరాదని ఆ ఐదేళ్లోపటి మంత్రులు, ఆ పార్టీకి తాబేదారులుగా వ్యవహరించినవారు వివిధ మాధ్యమాల్లో విషప్రచారం చేశారు. ఎగువ నుంచి వరదనీరు పోటెత్తుతున్న ప్రకాశం బ్యారేజీ వద్ద నీటిని కిందకి విడుదల చేయకుండా జాప్యం చేసి అమరావతిని ముంచేసేందుకు కుట్ర పన్నారు. అయినా వారి ఆటలేమీ సాగలేదు. తాజాగా కురిసిన వర్షాలకు అమరావతి మునిగిపోయిందంటూ మళ్లీ వైకాపా వర్గాలు, జగన్కు చెందిన పత్రిక, టీవీ ఛానల్ ఉద్దేశపూర్వకంగా విషప్రచారాన్ని భుజాలకెత్తుకున్నాయి. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సర్వీసు నిబంధనలకు విరుద్ధంగా అమరావతిపై విషప్రచారానికి పూనుకుంటున్నారు, విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. వాణిజ్య పన్నుల శాఖ తిరుపతి ప్రాంతీయ ఆడిట్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న ఎస్ సుభాష్ చంద్రబోస్ అమరావతిపై అవాస్తవాలు ప్రచారం చేస్తూ ఫేస్బుక్లో సోమవారం వివాదాస్పద పోస్టులు పెట్టడం ఆయన క్రమశిక్షణారాహిత్యానికి అద్దం పట్టింది. అమరావతిలో ప్రస్తుత పరిస్థితి ఏంటో కనీసం చూడకుండా ఇష్టానుసారం కామెంట్లు పెట్టేశారు. భారీ వర్షం కురిస్తే పునాదుల గోతుల్లోకి నీళ్లు రావా? బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందంటే చాలు అమరావతి మునిగిపోయిందంటూ జగన్ మీడియా, వైకాపా నాయకులు ప్రచారం మొదలు పెట్టేస్తున్నారు. తాజాగా అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షానికి కొండవీటివాగు పోటెత్తింది. అమరావతి మీదుగా వెళ్లే ఆ వాగు వెళ్లి ప్రకాశం బ్యారేజీ ఎగువన కృష్ణానదిలో కలుస్తుంది. అమరావతి బ్లూ గ్రీన్ సిటీ కాన్సెప్ట్లో కొండవీటి వాగుని ఆధునికీకరించనున్నారు. ప్రస్తుతం అమరావతి నిర్మాణ పనులు జరుగుతుండటంతో వాగు ప్రవాహానికి అక్కడక్కడా అడ్డంకులు ఉండటం, వాగు ఆధునికీకరణ పనులు ఇంకా జరగకపోవడంతో వాగులో నీరు వెనక్కి ఎగదని పెదపరిమి నీరుకొండ మధ్యలో పొలాలు కొంత నీట మునిగాయి. కొన్ని దశాబ్దాలుగా కొండవీటివాగుకు ఒక్కసారిగా వరద నీరు పోటెత్తినప్పుడు తాడికొండ మండలంలో పంట పొలాలు కొంత మునుగుతుంటాయి. 4-5 రోజుల్లో ఆ నీరు వెళ్లిపోతుంది. భవిష్యత్తులో అలాంటి పరిస్థితి తలెత్తకుండా ఉండేందుకే 2019కి ముందే ప్రకాశం బ్యారేజీ వద్ద లిఫ్ట్ నిర్మించారు. పైగా ఇప్పుడు మునిగినవి అమరావతి భూసమీకరణలో తీసుకున్న భూములు కాదు. ఆ భూముల్లో పత్తి పంట స్పష్టంగా కనిపిస్తోంది. అమరావతిలో ఐకానిక్ టవర్స్ నిర్మాణానికి తవ్విన పునాదుల్లో అది కూడా ఒకటి. రెండు టవర్లకు సంబంధించిన పునాదుల్లోకి అడ్డుకట్ట వేయకపోవడంతో నీరు చేరింది. అది తప్ప అమరావతిలో ఎక్కడా నీరు చేరలేదు. ఐకానిక్ టవర్స్ పునాదుల్లోకి, అక్కడక్కడా రోడ్డు పక్క గోతుల్లోకి చేరిన నీటిని చూపించి అమరావతి మునిగిపోయిందంటూ జగన్ మీడియా దుష్ప్రచారం మొదలుపెట్టింది. ప్రభుత్వోద్యోగిగా ఉండి ఆ వ్యాఖ్యలేంటి? అమరావతి మునగలేదని తెలిసినా రాజకీయ స్వార్థంతో వైకాపా నాయకులు దుష్ప్రచారం చేశారంటే వారి నైజం అదేనని సరిపెట్టుకోవచ్చు.
కానీ ప్రభుత్వ అధికారిగా ఉన్న వ్యక్తి సామాజిక మాధ్యమాల్లో, అది కూడా ప్రభుత్వ ప్రాజెక్టుల్ని, పథకాన్ని విమర్శిస్తూ బాధ్యతారహితంగా పోస్టులు పెట్టడం సర్వీసు నిబంధనలకు విరుద్ధం. రాజధానిలో శాఖమూరు, కృష్ణాయపాలెం, నీరుకొండల్లో crda రిజర్వాయర్లు నిర్మించనుందంటూ వచ్చిన ఒక వార్తను ట్యాగ్ చేస్తూ సుభాష్ చంద్రబోస్ అనే అధికారి అమరావతి కోసం 3 రిజర్వాయర్లెందుకు, అమరావతినే ఒక రిజర్వాయర్గా కడితే పోలా, అసలే ఏడాదికి 3 పంటలు పండే నేల, రిజర్వాయర్ నీళ్లతో పుష్కలంగా ఉండదా అంటూ తన ఫేస్బుక్ ఖాతాలో సోమవారం అత్యంత వ్యంగ్యంగా పోస్ట్ పెట్టారు. అక్కడితో ఆగలేదు. ఒకే ఒక్క వర్షం, అమరావతి జలమయం అన్న క్యాప్షన్తో ఇదే మన డ్రోన్ capital, ఇదే మన క్వాంటం వాలి, వెనకబడిన ప్రాంత నిధులు, ప్రజల మీద నిర్మించిన నగరం, అతి పెద్ద రైల్వే స్టేషన్, అతి పెద్ద విమానాశ్రయం కట్టే రాజధాని అని మరో పోస్ట్ పెట్టారు. అమరావతి నీట మునిగిపోయిందని భ్రమింపజేసేలా నీరుకొండ, పెదపరిమి మధ్య నీట మునిగిన పొలాల ఫోటోను జతజేశారు. ఆ ప్రాంతాన్ని సోమవారం వైకాపా నేత అంబటి రాంబాబు సందర్శించి ప్రభుత్వంపైన, రాజధానిపైన అలాంటి విషపూరిత వ్యాఖ్యలే చేశారు. ఆ ఫోటోనే వాడుతూ సుభాష్ చంద్రబోస్ అదే తరహా వ్యాఖ్యలు చేయడం, పైగా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల ప్రజలకు అమరావతిపై ద్వేషం పెంచేలా కామెంట్స్ పెట్టడం ఆయన దురుద్దేశాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. చిత్రంలో సుభాష్ చంద్రబోస్ వ్యంగ్యంగా పెట్టిన పోస్టులు.